ప్రపంచం అంటేనే రకరకాల వ్యక్తులు, రకరకాల మనస్తత్వాలు. అలాంటి ప్రపంచంలో మనం అందరితో కలిసిమెలిసి ఉండాలి అంటే కొంచెం కష్టమైన పనే. అందరి మనస్తత్వాలు ఒక రకంగా ఉండవు. ఒకరి మనస్తత్వం మనకు నచ్చకపోతే అతనితో స్నేహం చేయడం తగ్గించి దూరం పాటించడం అనేది చేస్తే సరిపోతుంది. కానీ ఇంతకాలం స్నేహం చేసి వారి లోటుపాట్లన్నీ తెలుసుకొని వారి లోపాలను హైలైట్ చేస్తూ వేరే వాళ్ళ దగ్గర వారి గురించి చెడుగా చెప్పడం అనేది మన యొక్క చెడు మనస్తత్వాన్ని, మన యొక్క హీనమైన వ్యక్తిత్వాన్ని తెలియచేస్తుంది. కాబట్టి ఎవరైనా మనకు నచ్చకపోతే వారితో దూరం పాటిస్తూ మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది తప్ప వారి గురించి ఇతరులకు చెడుగా తెలియచేయకూడదు. ముఖ్యంగా ఒక ముగ్గురు నలుగురు కూర్చొని మాట్లాడుతున్నారనుకోండి, ఒక వ్యక్తి అందులో నుండి ఏదైనా పని ఉండి వెళ్ళిపోగానే ఆ మిగతా ముగ్గురు కూడా ఆ వెళ్ళిపోయిన వ్యక్తిలోని లోపాలు కానీ, అతని కుటుంబం గురించి కానీ, లేక అతని ఆర్థిక స్థితిగతుల గురించి కానీ, ఇలా రకరకాలుగా మంచి కంటే కూడా చెడ్డనే ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. అది అంత మంచి పద్ధతి కాదు అని ఈ సూక్తిలో మనకు తెలియచేస్తుంది. కాబట్టి సమాజంలో అందరితో కలిసి ఉండేటప్పుడు ఇలాంటివి కొంచెం మనం చూసి పాటించినట్లయితే మనం మనశ్శాంతిగా ఉంటాం, ఎదుటివారు కూడా మనశ్శాంతిగా ఉంటారు. అతని గురించి చెడుగా మనం మాట్లాడామని ఇతర వ్యక్తుల ద్వారా అతని తెలిసినప్పుడు మన యొక్క వ్యక్తిత్వం అనేది అతనికి కూడా తెలిసిపోతుంది. కాబట్టి మనకు ఇష్టం లేకపోతే, నచ్చకపోతే అతని నుండి మనం దూరంగా వెళ్ళడం అనేది ముఖ్యం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.